నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. అమిత్ షా మీద ఫేక్ వీడియో కేసులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరికొందరు కాంగ్రెస్ నాయకులకు ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ అంశం ప్రస్తుతం రాజకీయంగా రచ్చలేస్తోంది. దీని మీద కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సీరియస్గా స్పందించారు. లోక్సభ ఎన్నికలలో ఓటమి భయంతోనే ఈ నోటీసుల డ్రామాకు బీజేపీ తెరలేపిందంటూ ఆయన ఆరోపించారు. బీజేపీకి ఇప్పుడు సీట్ల భయం పట్టుకుందని ఎద్దేవా చేశాడు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే ఈ నాటకాలు ఆడుతుంది బీజేపీ అంటూ ఆయన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఈ నోటీసులపై ఏది లీగల్గానే ఫైట్ చేస్తామంటూ ధీమా వ్యక్తం చేసిన జగ్గారెడ్డి, బీజేపీ నేతలు అసలు రాజ్యాంగం అవసరమా అని చర్చ పెట్టలేదా అంటూ ప్రశ్నించారు. మొత్తానికి ఢిల్లీ పోలీసు ఇచ్చిన అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ నోటీసులు ప్రస్తుతం రాజకీయ రంగు పులుముకున్నాయి. మరి ఇది ఎటువైపుకు దారితీస్తుంది అనేది వేచి చూద్దాం. దీని మీద ఇంతవరకు అయితే రేవంత్ రెడ్డి స్పందించలే, ఇతర సీనియర్ నాయకులు కూడా స్పందించారు, ఒక జగ్గారెడ్డి మాత్రమే స్పందించారు.